హాయ్ అండి. నిన్న జరిగిన టాస్క్లో తనుజ ఎంతసేపు అయితే ఆ స్టిక్ని హోల్డ్ చేసుకోండొచ్చును, ఆ థ్రెడ్ని ఇలా హోల్డ్ చేసుకోండొచ్చు అని చెప్పేసి మీరైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండారండి. అందరూ అనుకోవచ్చు, అయ్యో తనుజ గివ్ అప్ ఇచ్చేసిందప్ప, ఏంట్రా తనుజ వచ్చేసి ఈ సుమన్ దగ్గర గివ్ అప్ ఇచ్చేసింది అని చెప్పేసి. కానీ సుమన్ వచ్చేసి ఆల్రెడీ ఏడ్చుకున్నాడంట బర్నీ దగ్గర, అయ్యో నా వల్ల అయితా ఉండలేదు హోల్డ్ చేసేకంటే. బర్నీ గారు చెప్పిన మోటివేషన్ స్పీచ్ వల్ల సుమన్ అన్న హోల్డ్ చేయగలిగాడు. కానీ తనుజాకి అవుట్ సైడ్ నుంచి వస్తా ఉంది మోటివేషన్, నువ్వు చేయగలుగుతావు చేయగలుగుతావు అని చెప్పేసి. కానీ మగవాడి హ్యాండ్స్కి ఆడదాని హ్యాండ్స్కి చాలా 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 తేడా ఉంటుందండి. ఇక పాయింట్లోకి వద్దాము. స- ఎంతసేపు వాళ్ళు హోల్డ్ చేసిండారు అంటే మ- మీరు ఎక్స్పెక్ట్ చేయలేపరండి. దాదాపు two two hours twenty three minutes దాకా వాళ్ళు ఇలా హోల్డ్ చేసుకుని ఉన్నారంట. మనకి చూపించిండేది తక్కువ, కానీ two hours twenty three minutes దాదాపు తనుజ ఇలా హోల్డ్ చేసుకుంది అనేది రియల్ మ్యాటరు. దీని గురించి అయితే తనుజ ఒక స్ట్రెంగ్త్ గురించి, తనుజ ఒక ఓపిక గురించి.